IPL 2025లో మరో కీలక సమరం సిద్ధంగా ఉంది. సన్‌రైజర్స్ హైదరాబాద్ వర్సెస్ గుజరాత్ టైటాన్స్. ఇది కేవలం పాయింట్ల కోసం పోరు కాదు, ఇది రిడెంప్షన్ కోసం పోరాటం. హైదరాబాద్ జట్టు అభిమానులను దుఃఖంలోకి నెట్టేసింది. తొలి విజయం తర్వాత వరుసగా 3 మ్యాచ్ల్లో ఓటమి, ఇప్పుడు ఆఖరి స్థానం. పాయింట్ల పట్టికలో 10వ స్థానంలో నిలిచిన ఎస్ఆర్హెచ్ సొంత మైదానంలో గెలిచి తిరిగి లైన్లోకి రావాలనుకుంటుంది. ఇంకా గుజరాత్ టైటాన్స్ విషయానికి వస్తే మొదటి ఓటమి తర్వాత 2 హ్యాట్రిక్ విజయాలతో ఫామ్లోకి వచ్చారు. ఇప్పుడు టాప్ 5లో నిలిచిన టైటాన్స్ హైదరాబాద్ను ఓడించి తమ విజయ పరంపరను కొనసాగించాలనుకుంటుంది. ఈ మ్యాచ్లో బాగా కనిపించబోయే face off Shami versus Gill. గతంలో 5 ఇన్నింగ్స్లో 2 సార్లు గిల్ అవుట్ చేశాడు షమి. గిల్ స్ట్రైక్ రేట్ కేవలం 114. మరి ఈసారి గిల్ రెస్పాండ్ అవుతాడా? ఎస్ఆర్హెచ్ సమస్య మాత్రం పవర్ ప్లేలో వికెట్ల వర్షం. ఇప్పటి వరకు 4 మ్యాచ్ల్లో 10 వికెట్లు పోగొట్టిన జట్టు ఓపెనర్లు హెడ్ అండ్ అభిషేక్ ఈ సీజన్లో సగటు 18.8కి పడిపోయింది. గత సీజన్లో అది దాదాపు 50 ఉండే. ఈ పాయింట్లో ఫైటింగ్ బ్యాక్ రావాలి అంటే మొదలు వాళ్ళిద్దరితో కావాలి. ఎస్ఆర్హెచ్ ఆఫ్ హెన్రిచ్ క్లాసెన్, కానీ అతనిపై రషీద్ ఖాన్కి మంచి అనుభవం ఉంది. 2 సార్లు అవుట్ చేశాడు, కానీ క్లాసెన్ రషీద్పై 149 స్ట్రైక్ రేట్తో రన్లు కూడా సాధించాడు. ఇది ఫైట్ ఆఫ్ సైట్ అనే అవకాశం ఉంది. హైదరాబాద్ పిచ్ విషయానికి వస్తే మొదట బ్యాటింగ్ చేసిన జట్టు ఇక్కడ 35 మ్యాచ్లు గెలిచాయి. కానీ 2 ఇన్నింగ్స్ బ్యాటింగ్ జట్టు మాత్రం 74 విజయాలతో ముందుండటం ఒక మిస్టరీలాగా ఉంది. టాస్ గెలవడం ఒక పెద్ద హెల్ప్ చేయకపోవచ్చు, ఎందుకంటే టాస్ ఓడిన జట్టు 50 మ్యాచ్ల్లో గెలిచాయి. అదే స్టేడియంలో ఎస్ఆర్హెచ్ 2025లోనే 286 పరుగులు చేసింది రాజస్థాన్పై. అంటే ఈ మైదానం స్కోర్లు విరుచుకుపడేలా ఉన్న బ్యాట్స్మెన్లు సెట్ అయితే బౌలర్లకు కష్టమే. ఇప్పుడు ప్రశ్న, ఎస్ఆర్హెచ్ మళ్ళీ లైన్లోకి వస్తుందా లేక గుజరాత్ టైటాన్ తమ విజయం జోరునే కొనసాగుతుందా? ఈరోజు రాత్రి మ్యాచ్ చూడాల్సిందే.